మిరగాయ తింటేనే పట్టుకో, తిను
మంట పుట్టిద్ది. మిరగాయలు మంట ఉన్నాయా? ఎందుకు నిమ్మకాయ కారం వేసాను బాగాలా?
తిను. మొత్తం లాగేసుకున్నావు అదిరిద్ది పో. హాయ్ అండి, good evening, welcome to our channel all in one Anil. మొన్న చూశారు కదండి లాస్ట్ వీడియోలో మా అక్క వచ్చింది, మా బావ కూడా వచ్చాడు ఆ తర్వాత రోజు అనమాట. అవి మీకు చూపించలేదు. ఇకపోతే నిద్రపోతున్నానండి, అడుగు అడుగు అడుగు. పిల్లలకి స్నాక్స్ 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 అని చెప్పేసి సిరి అయితే గోల గోల చేస్తుందండి. అంటే అందరూ తెచ్చుకుంటున్నారంట, మనం బిస్కెట్ ప్యాకెట్లు ఏమన్నా ఇంట్లో ఉన్నాయే పంపిస్తున్నాము. ఒక ఆలోచన వచ్చింది నాకైతే, ఝాన్సీ ఇట్లా కాదులే కానీ పిల్లలకి ఏదన్నా వండు, చెక్కలు చక్రాలు లాంటివి కొంచెం ఏదన్నా స్వీట్ వండంటే రెండు రోజులు అవుతుంది. ఝాన్సీ సామాన్లు అన్నీ తెచ్చి వాటికి అరిసెలకి చక్రాలు చెక్కలకి ఏదో సంథింగ్ తెచ్చిందనమాట. ఇక అరిసెలకైతే ఝాన్సీ ఉండట్లేదు కాబట్టి మా అక్కాయని బియ్యం నానబోయమంది. మా అక్కాయని బియ్యం నానబోసేసి దాన్ని రెండుసార్లు కడిగేసేసి ఎండా పోసింది ఎండకి గదిలో. Hello Bujji, how are you?
Hi అండి.
Hi అండి. అంత వినపడ్డాదా లేదా గాలికి. ఇక అయితే వీటిని రెండు సార్లు కడిగండి, ఎండపోసింది. ఏంది మినిమం జూమ్ జీరో, అదనమాట సంగతి. ఇప్పుడు ఈ పప్పల టిఫిన్లో బుజ్జి తుడిచేదిని, ఈ పప్పల టిఫిన్లో ఈ బియ్యం ఎత్తుకెళ్ళి పట్టించుకుని కర్లపాలెంలో ఝాన్సీని ఎక్కించుకుని రావాలి. అది మన తక్షణ కర్తవ్యం అన్నమాట. పోయమ్మ పోయి పోయి. ఎన్ని పోసా బుజ్జి? ఎన్ని కేజీలు ఇయ్యి?
మూడు.
మూడు కేజీలు. ఎండ వచ్చి మంచి పని చేసిందండి. ఇటు నుంచి ఎండ వచ్చిందన్నమాట. ఎండిపోయినాయా? ఎన్ని గంటలు నానబెట్టింది? రాత్రి నానబోసింది వీటిని, నిన్న సాయంత్రం.
నిన్న నిన్న ఈ టైం
ఇది నిన్న సాయంత్రం నాలుగు గంటల టైంలో నానబోసిందండి. ఇది ఇంచుమించు ఇరవై నాలుగు గంటలు నాని ఇరవై ఐదో గంటలో ప్యాకింగ్ అవుతున్నాయి.
పెట్టేసిందా?
ఫస్ట్ అండ్ పోయి ఫస్ట్ అండి రేషన్ బియ్యం తీసుకున్నాము. ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ ఆ రేషన్ బియ్యం అన్నింటినీ అట్టుల్లోకి వాడి తర్వాత మంచి బియ్యం ఝాన్సీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చింది కదా, ఆ మంచి బియ్యం అయితే పోసామన్నమాట. మనం ఎప్పుడో వండుకునేదే ఒకసారి సంవత్సరం క్రీని. అది సంగతే. అతుక్కుపోయినాయి బుజ్జి చిన్నిలో.
ఇంకో విషయం ఏంటంటే అండి, ఈరోజు తారీఖు పదహారు, ఝాన్సీకి రేపు లేదు ఎల్లుండితో అయిపోయిద్ది అనమాట మిషన్ నేర్చుకోవడం. అది ఈరోజు మిషన్ తీసుకెళ్ళిపోమన్నారంట ఇంటికి. రేపు ఎగ్జామ్ ఉండిద్ది, ఎల్లుండి ఏదో చిన్న పార్టీ చేసుకుంటారంట, అయిపోయిద్ది ఇక అందరితో. ఈరోజు నేను ఝాన్సీని ఎక్కించుకుని మిషన్ ఏదన్నా ఆటోలో వేసుకుని రావాలి, పెద్ద పనే ఉంది ఇప్పుడు వెళ్తే. అదనమాట సంగతి. అయిందా? అవుతుంది. అదండి విషయం. ఇక పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు, యథావిధిగా రోజులాగే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, ఆడుతున్నారు. Hello Sitara, how are you women?
Hi.
Hello Ansi, how are you women?
Hi.
Hi hi. అదండి విషయం. చేస్తున్నావా? నేను వచ్చాక నువ్వేం చేస్తావు అంటే బుజ్జి?
నేను ఎక్కడికి వెళ్తలా, నేను ఎక్కడికి వెళ్ళిపోతున్నాను.
ఓలే నేను వచ్చాక నువ్వేం చేస్తావు అంటే ఏం చేయ, మాకు ప్రశాంతం కూడా వచ్చి నాకు ఏదో ఒకటి చేద్దాం. ఆడొచ్చాడు చొక్కాలేదు ఆడికి. అదండి విషయం. నేనైతే వెళ్ళి బియ్యం పట్టించుకుని వస్తా.
ఎప్పుడు వస్తా పట్టించుకుని?
ఏంది షెడ్యూల్ ఈరోజు? మిషన్ తీసుకెళ్తానా?
రేపు ఎగ్జామ్ ఉందనిలా.
మిషను మిషను ఈరోజేనా? మాట్లాడి రావటం ఏమన్నా?
ఏం మాట్లాడలే. ఆ అన్నయ్య వీళ్ళని ఎక్కించుకెళ్తా వస్తాడుగా, మిషన్ తీసుకెళ్తాడేమో అడుగు ఒక మాట.
అవును, అందరికీ తీసుకురావాలి ఆడే కూడా.
ఎవరు వాళ్ళు ఎవరు తెచ్చుకోవాలా? మరగావరిపాలెం అక్కాయను నేను.
అవును, పోయినసారి వేసుకొచ్చి మీ ఇద్దరే తీసుకున్నారు. సరే, పిండి పట్టించుకుని
నేనేం చేయను, నాకు ఎగ్జామ్ ఉంది.
అరిసెలు ఆపే అయితే మరంతే.
అబ్బా నేను చదువుకోవాలి, అవన్నీ బొమ్మలు వేసుకోవాలి, చూసుకోవాలి.
ఏం చదువుకుంటా?
ఎగ్జామ్ ఎవరు పొద్దున్న ఐదున్నర కల్లా ఈడ ఉండాలి.
అరిసెలు అయిపోయినాక ఏమైనా చేసుకో. ఎన్ని గంటలకు వెళ్ళేది? ఎన్ని గంటలకి?
కాదు కాబట్టి ఆరింటిలోపు ఉండమని చెప్పి అన్నారు.
ఎగ్జామ్ ఎన్ని గంటలకి?
తెలియదు, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలిగా గుంటూరు.
ఏ ఊరు? గుంటూరా? మీకు ఎగ్జామ్ ఏంది?
సర్టిఫికేట్ కావద్దా ఏంది మిషన్ నేర్చుకున్నట్టు?
దా వెళ్దాం, పిండి పట్టిద్దాం.
అలాగే నేను అసలు రాను, నా వర్క్ అంతా నేను కంప్లీట్ చేసుకోవాలి.
సర్లే, నేను పట్టించుకుని వెళ్ళిపోను మరి.
తిరిగి వెళ్ళేటప్పుడు ఎక్కించుకెళ్ళిపోయింది.
అవును, ఇప్పుడు టైం ఇంకా చాలా ఉందిగా మీకు.
ఇంకా లేదు, టైం ఐదు దాటినట్టుంది, ఆకలి అవుతుంది.
మరేం చేద్దాం?
ఆ!
ఏం చేద్దాం?
సార్ అంటున్నారు. అంటే ఇక రేపు నుంచి అయిపోయింది ఇక, అంటే లేదు కదా ఇక. ఈ ఎగ్జామ్ రాస్తే ఇక అయిపోయినట్టే కదా అంటున్నారు. అంటే ఒక్కొక్కరు బాగా నేర్చుకోవాలి ఇట్లా చెప్తా. రోజుకొచ్చి మామూలుగా ఇంటి దగ్గర కూర్చొని ఒక జాకెట్ నేర్చుకున్నా సరే మా డబ్బులు మాకు వచ్చేసేస్తాయి వచ్చేసేస్తాయి కదా. అలా నువ్వు ప్రత్యేకంగా అంటే మామూలుగా యూట్యూబ్ ఉంది కదా, వచ్చే సంవత్సరం మీ పిల్లలు యూనిఫామ్ కుట్టి నాకు వీడియో పెట్టాలని చెప్పి అంటున్నారు.
సార్ నేను రేపు మాపు కుట్టేస్తాను సార్.
నువ్వు కాదు, అంటే మేము ఆయన దగ్గర నేర్చుకున్నాం కదా, ఆయనకి మా స్టూడెంట్ బాగా నేర్చుకున్నారు అన్న ఇది ఆయనకు ఉంటుంది కదా అలా అన్నమాట.
ఓకే మంచిది. రానంటావు పిండి పట్టేదానికి
ఇప్పుడు రాను, ఇప్పుడు రాను, పట్టించురా నువ్వు. దాంట్లో కావాల్సిన పదార్థాలు కూడా తీసుకురా.
తీసుకున్నావు మొన్న అన్ని.
నూనె అయిపోయిందిగా. అయ్యా నీళ్ళు అనుకున్నావు నూనె.
వెళ్తున్నా. తిక్కలోడు తిరునాళ్ళకి వెళ్తే ఎక్కా దిగ సరిపోయింది అన్నట్టండి ఝాన్సీ చెప్పింది. ఏమో ఎండ పెట్టకూడదంట, ఏమో పొడి బియ్యం అయిపోయినాయి ఇవి, అరిసెలకి అయితే పనికిరావంట. ఈ చెక్కలో చక్రాలో వేసుకోవాలి వీటితో. అరిసెలకి కానీ తడి బియ్యం అంటే వేసేది. సరిపోయింది. అయ్యేనా
ఎందుకు పిండి కూడా పెడతారా?
అన్నా? ఇది తడి బియ్యం మిషన్ అంటండి, అదేమో పొడి బియ్యంది. దీంట్లో పడాల్సినవి ఎండిపోయి దాంట్లో పడ్డ వెళ్ళి. వేడి వేడి జిలేబీ అండి, హర్యానా జిలేబీ, చాలా వేడిగా ఉంది. బాగుందా? వేడిగా ఉందని అడిగితే మనోడు అంటున్నాడు, ఇది ఇచ్చి చేతిలో కాలిన తర్వాత సరిపోయిద్ది వేడి అంటున్నాడు. అంటే హిందీలో అన్నాడు, మనకు తెలిసింది కదా ఆ మాట, నవ్వుతున్నాడు అని. ఇరవై రూపాయలు అండి, బాగానే పెట్టాడు.
ఐదు ఆరా?
ఆరు ఆరు చెక్కలు ఇచ్చాడు. ఏలాడు గేట్లు కొట్టుకుని.
కారం అయిపోయిందిలేండి, కారం లేదు. ఈ మిషన్ నేర్చుకోవడం ఈ తిరిగేస్తున్నాను కదా అటు ఇటు, ఇదంతా అయిపోయినా కారం అయితే పట్టించుకుంటాను. ఇంట్లో మిరగాయలు ఉన్నాయి, దానికి తోడు బయట వేరే మిరగాయలు కొనుక్కుని కారం అయితే ఖచ్చితంగా పట్టించుకుంటాను. ఎందుకంటే కారం వల్ల నాకు తేడా వచ్చేది, నాకే ముందు మెయిన్ కడుపులో తేడాగా ఉంటుందన్నమాట. ఇది కూడా మంచిది కాదు నాకు తెలిసి, అయినా సరే అవసరం కాబట్టి తెచ్చుకోవాలన్నమాట.
వెళ్ళి టీ తాగి టీ తాగదాము. తిన్నావుగా ఇప్పుడే అది,
ఆయన ఆకలి అవుతుంది.
మరేం తింటా? అది వద్దంట, అది వద్దంటలేండి.
ఏ సాస్ కాదు అది.
కారం లెమను అదే కండి, నిమ్మకాయను
అయితే వేయమను.
వేసేసిందిగా.
అంతేనా?
నువ్వు వద్దాను అని ఆపింది. తిను, బాగుం
అదే తిను.
బాగుంటే తిను.
ఇదమ్మో
వదా?
సమోసా టేస్ట్ పోతుంది దీనివల్ల. మంట పట్టిద్ది.
మిరగాయలు తింటేనే పట్టుకో, తిను
మిరగాయలు మంట ఉన్నాయా? ఎందుకు నిమ్మకాయ కారం వేసాను బాగాలా?
తిను. మొత్తం లాగేసుకున్నావు ఏంది? అదిరిద్ది పో. బాగుందా? మంట పడుతుందా? అదిరిండిద్ది గోపకి. ఇప్పుడు కుదిరింది.
తెచ్చా మంట పడుతుంది మంచిగా.
పట్టుకో, కాలుతుంది పట్టుకో. అబ్బా తీసుకో, తాగు మంచినీళ్ళు తాగు.
మంచిగా.
ఇగో ఎన్ని రకాలు వేస్తావు లోపల? ఎన్ని గదులు ఉన్నాయి?
ముందుకు వెళ్ళేసరికి కొంచెం కొంచెం ఉండి ఆకలి. నువ్వు తీసుకో.
ఇక నా ఇక ఇప్పుడు ఉండిద్ది చూడు, బిస్కెట్ ముంచుకుని తింటా ఉంటే.
అబ్బా,
బా
చిన్నప్పుడు తినేటప్పుడు కొంచెం ఉండే కదా ఈ కాడ కొరుకుని తినేవాళ్ళం. అయ్యా
<laughs> అన్న వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి స్వీట్ టేస్ట్ చేయని ఇస్తారండి. ఫ్యామిలీ మొత్తం చూస్తారంట మన videos. Thank you so much అన్న. ఫ్యామిలీకి కూడా చెప్పండి <laughs> thanks చెప్పానని. <laughs>
సరే అన్న.
స్వీట్స్ మాత్రం కర్లపాలెంలో నేను ఊహ తెలిసినప్పటి నుంచి అండి ఇక్కడే famous. Karlapalem city city centre మొత్తానికి ఒకటే అనమాట. చాలా బాగుంటాయి. సరేనా, ఇలా వస్తాం. <laughs> ఏం ఝాన్సీ స్వీట్ ఏమి యాక్చువల్లీ ఝాన్సీ?
నిజంగానే అందరూ ఈ కొట్టు దగ్గరకే వస్తారు నిజంగా.
అవును, ఫుల్ క్రౌడ్ ఉంటుంది ఇక్కడ. ఇదిగోండి కరిముల్లా స్వీట్స్, ఎవరిని అడిగినా చెప్తారనమాట. నల్లపాలెం సెంటర్లో కాంప్లిమెంటరీ ఇచ్చారు అన్న ఝాన్సీకి నాకు.
ఇది కళాకన్నా.
కళాకానే
thanks అన్న. ఆఫీస్
టేస్ట్ మాత్రం అసలు పేరు పెట్టేదే ఉండదండి. పని మాల నేను బైక్ మీద కూర్చుంటే పిలిచాడు అన్న. బాగుంది, చాలా బాగుంది. మా ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ ఉన్నా కానీ ఒక కేజీ బూందీ కానీ లడ్డు కానీ తీసుకెళ్ళాలంటే నీ దానికి ఇచ్చాం కదా స్వీట్స్ శ్రీమంతానికి, ప్రతి ఒక్క దానికి ఇక్కడే. Thanks అన్న, చాలా అభిమానిస్తాడు అన్న మాత్రం. వెళ్ళు, తగిలించుకున్నావు, బాగా తగిలించుకున్నావు.
ఏళ్ళేసావా? నా వరకు ఉందిరా.
వెళ్ళు వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపోండి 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 వెళ్ళిపోండి.
నా వర్క్ ఓవర్.
అబ్బా అదండి సంగతి. ఇంటికి వచ్చే వరకు అయితే ఈజీగా పావుదొక్క ఎనిమిది అయింది. ఆ పిండి మర్చిపోయి వచ్చామండి. ఒక కిలోమీటర్ వచ్చి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళాం.
మళ్ళీ తిరిగి.
అసలు వెళ్ళింది పిండి కోసం అయితే పిండి మర్చిపోయి వచ్చా.